ఒకే ఫోన్ నంబర్తో రెండు బ్యాంక్ ఖాతాలను కలిగి ఉన్న వారికి RBI నుండి సమాచారం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ ఖాతా ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంక్ ఖాతా ఉంటుంది. ఎందుకంటే నేటి కాలంలో బ్యాంక్ ఖాతా లేకుండా ఏ పని జరగదు. అయితే బ్యాంక్ ఖాతా తప్పనిసరి అని నియమం లేదు. కానీ ప్రభుత్వ హామీలు పొందడానికి మీరు తప్పనిసరిగా బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి. అంతేకాదు, ఒకే నంబర్తో మరిన్ని ఖాతాలు తెరిచే అవకాశం ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంక్ ఖాతాలను తీసుకుంటున్నారు. కొంతమంది ఉపాధి కోసం బ్యాంక్ ఖాతాలు తీసుకుంటే మరికొందరు గృహ రుణాలు మరియు కారు రుణాల కోసం బ్యాంక్ ఖాతాలు ఖాతాలను తీసుకుంటున్నారు. అయితే ఇటీవల కాలంలో ప్రజలు సొమ్మును సురక్షితంగా ఉంచేందుకు బ్యాంకులకు RBI కఠిన చర్యలు తీసుకుంటుంది. దీంతో చాలామంది తమ డబ్బును బ్యాంకుల్లో నిల్వ చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఖాతాల భద్రతలో మార్పులు తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో RBI కొత్త నిబంధనలు అమలు చేస్తుంది. అయితే ప్రస్తుతం చాలా మందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్న వారి కోసం RBI కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. నమోదు చేయడం తప్పనిసరి. అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే మొబైల్ నెంబర్ను నమోదు చేస్తున్నారు. అయితే ఇకపై అలా ఉండదని, అయితే మీరు కొత్త బ్యాంక్ ఖాతాను తెరిచినప్పుడు మీరు కేవైసీ ఫారంను పూర్తి చేయాల్సి ఉంటుందని RBI స్పష్టం చేసింది. దీనికోసం RBI కేవైసీ యొక్క నియమాలు మరియు ప్రమాణాలను కూడా మార్చింది. ఈ ఆర్డర్పై ప్రకారం ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలను కలిగి ఉన్న మరియు ఒకే నెంబరు లింక్ చేయబడిన కస్టమర్లకు కేవైసీ చేయడానికి అప్డేట్ చేయవచ్చు. ఉమ్మడి ఖాతాల విషయంలో మరొక మొబైల్ నెంబర్ను కేవైసీ ఫారంలో అప్డేట్ చేయాలి. RBI కేవైసీని తప్పనిసరి. అయితే ఈ రోజుల్లో కేవైసీ కోసం బ్యాంక్ ఖాతాను తెరవడం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఒకే వ్యక్తి బ్యాంక్ ఖాతాను తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం సరైన సరైనదని నిర్ధారించడానికి కేవైసీ తప్పనిసరి నిర్వహించాలి. అందుకే కొత్త కొత్త ఖాతాదారులకు కేవైసీ చేయించుకోవాలి బ్యాంక్ ఖాతా ఖాతాదారులకు చెబుతున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.